ఇగోండి శుభలేఖలు అయితే చూసారా? శుభలేఖలకైతే పసుపు అయితే రాస్తున్నారండి మా మామయ్య గారు, మా అబ్బాయి, మా ఆడపడుచు. ఇంకా పెళ్ళి ఎవరిదంటే మా చిన్న మరిది గారిదండి. మా ఆయన గారితో పాటు ముగ్గురు అన్నదమ్ములండి వాళ్ళు. మా చిన్న మరిది గారికి అయితే ఇంకా పెళ్ళి అయితే అవ్వలేదండి. మే నెల 17వ తారీఖు అయితే పెళ్ళి అయితే చేస్తున్నామండి. 15వ తారీఖు అయితే పెళ్లి కొడుకుని చేస్తున్నామండి మే నెల. ఇంకా మా తోటికోడలు, నేను, మా ఇద్దరు ఆడపడుచులు అయితే మా పక్కనే ఉన్న జంగారెడ్డిగూడెం అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా పెళ్లి కొడుకుని చేసేటప్పుడు పెళ్ళికి అయితే మేము బట్టలు అయితే తెచ్చుకుంటానికి వెళ్తున్నామండి. ఇంకా అక్కడే తెచ్చుకుంటామండి మేము ఎప్పుడైనా. ఇంక ఇక్కడైతే బస్ కోసం అయితే కూర్చున్నామండి బస్ స్టాండ్లో, మా ఊరు బస్ స్టాండ్లో కూర్చున్నామండి. ఇంకా పెళ్ళికి కావాల్సినవన్నీ మేమైతే ఈ రోజైతే తెచ్చేస్తామండి. ఇంకా 15వ తారీఖు అయితే పెళ్లి కొడుకుని చేస్తాముంది కదండి.
ఇంకా వేరే సారీస్ అమ్మా ఒకటేనా? మొత్తం తీసేసారండి
తీసేసుకున్నామండి.
తీసేస్తారండి మొత్తం. లైనింగ్ ఫాల్స్ ఇమ్మంటారా?
ఎంత పడిందండి?
11,996.
2-3 షాపులకైతే తిరిగి మేము ఎవరికి నచ్చిన బట్టలు అయితే వాళ్ళైతే తీసేసుకున్నామండి. ఇంకా మాకైతే ఆకలి అయితే వేసేసింది. ఇంక ఇక్కడికి వచ్చి రెస్టారెంట్కి వచ్చి బిర్యానీ అయితే తింటున్నామండి.
తమ్ముడు తినేసాం మేము. ఇది అది
ఇది మామిడి గిర్రంగు.
బాగానే ఉంది.
ఈ రెండు ఒకటే.
కుర్లా అలా ఏమైనా కుర్రీ కుర్లా. ఇది అసలు అయితే ఎంత మెత్తగా ఉంటుందో ఈ చీర. ఎలా మనం ఎలా వేసుకుంటే అలా.
బాబాయ్ పెళ్ళికైనా కట్టుకోలే.
ఇది ఎక్కడ తీసావు?
అక్కడ కింద.
ఇదిగోండి మా పెద్ద ఆడపడుచు చీర.
అమ్మాయి
బుక్ చేసుకుంది.
బుక్ చేసుకుంది మేము.
ఇంక ఈ చీరలు అయితే ఒకే చీర 2000 అండి. చాలా బాగున్నాయండి లైట్ కలర్స్.